Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి వినోద్ తనని చీప్గా మాట్లాడాడు అని పాపం లాన్లోకి వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది కదా. అమర్ కూడా భోజనం చేయకుండా మధ్యలోనే బాగీ దగ్గరికి వచ్చేస్తాడు. ఇంకా బాగీ పాపం పాపం చాలా లోపల లోపలే కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా అమర్ బాగీ దగ్గరికి వస్తారు. బాగీ, ఫీల్ అవుతున్నావా అని అడుగుతారు. లేదండి, అలాంటిదేమీ లేదు. కానీ ఒకటి మాత్రం నిజమండి, నేను నేను కేవలం బిజినెస్ గురించి మాత్రమే అన్నానండి. కానీ అది వినోదే వేరేగా తీసుకున్నాడు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది పాపం బాగీ. ఇంకలా బాగీ అయితే బాధపడుతుంటే అమర్ బాగీని దగ్గరికి తీసుకొని ఓదారుస్తూ ఉంటాడు. ఇంకా తను వాళ్ళిద్దరూ పాపం హగ్ చేసుకొని ఓదారుస్తూ ఉంటే బాగీ, ఎందుకండి, ఎందుకు నన్ను వినోద్ అంతలా అపార్థం చేసుకుంటున్నాడు, నేను అసలు ఏం చేశానండి, నేనేమన్నాను అని అంటారు. చూడు బాగీ, కొన్ని కొన్నిసార్లు మనుషులకి కొంతమంది వేరేలా అర్థమవుతూ ఉంటారు. నువ్వు సిక్స్కి ఇటువైపున వెళ్ళి చూస్తే సిక్స్లా కనబడుతుంది, అటువైపుగా వెళ్ళి చూస్తే నైన్లా కనబడుతుంది. అది మనం చూసే పర్స్పెక్టివ్ బట్టి ఉంటుంది. మనం చెడుగా ఉంటే చెడుగా కనిపిస్తారు, మంచిగా ఆలోచిస్తే మంచి కనబడతారు. కాబట్టి నీలో ఉన్న మంచిని వినోద్ ఖచ్చితంగా ఏదో ఒకరోజు, ఇవాళ కాకపోయినా ఏదో ఒక రోజు తెలుసుకుంటాడు. ఆ రోజు వినోద నీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడుగుతారు. నువ్వు మాత్రం ఈ విషయంలో బాధపడద్దు అని అంటారు పాపం అమర్. అదేంటండి, కన్న బిడ్డ తిడితే కన్నతల్లి బాధపడుతుందా? ఎంతైనా వినోద్ నాకు మరిదవుతాడు. మరిది అంటే ఒక తమ్ముడు లేకపోతే బిడ్డతో సమానమే కదా. నేను కూడా నా తమ్ముడో లేకపోతే నా బిడ్డో తిట్టాడు అనుకున్నాను, అపార్థం చేసుకున్నాడు అనుకున్నాను, చాలండి అని చెప్పి పాపం అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది బాగి. ఇంత మంచి మనసున్న బాగీకి అసలు ఎందుకు ఇన్ని కష్టాలు దేవుడా అని పాపం మనస్ఫూర్తిగా ఫీల్ అవుతూ ఉంటాడు అమర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ చెప్పినట్లే చిత్ర అమర్ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఆ అమర్ గారు, అమర్ గారు అని అమర్నైతే పిలుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే అమర్ అయితే అలా వస్తూ ఉంటాడు. ఆ నన్ను పిలిచారు, ఎందుకో అర్థం కాలేదండి అని అడుగుతుంది పాపం తనైతే చిత్ర. నీకు ఒక విషయం చెప్పాలి, వినోద్ వినోద్ అని పిలుస్తారు. ఇంకా వినోద్ అక్కడికి వస్తాడు. వచ్చి అందరి వైపు చూస్తూ ఉంటాడనమాట వినోద్. ఇంకా అమర్ వాళ్ళ అమ్మ నాన్న కూడా అక్కడికి వస్తారు. ఏంటమ్మా నువ్వు మా అబ్బాయిని ప్రేమిస్తున్నావా అని అడుగుతారు సీరియస్గా సదాశివం. అంటే అంకుల్ అది అని తడబడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే నిర్మలమ్మ వెళ్తుందనమాట తన దగ్గరికి. చెప్పమ్మా, నువ్వు మా వాడిని ప్రేమిస్తున్నావా అని అడుగుతారు నిర్మలమ్మ.
అవునా ఆంటీ, నేను ప్రేమిస్తున్నాను అని చెప్తుంది. ఇంక తనైతే చిత్ర. ఒక్కసారిగా ఇంక అందరూ వచ్చి క్లాప్స్ కొడుతూ ఉంటారు. వెంటనే చూస్తూ ఉంటుందన్నమాట చిత్ర. ఈ మాట నీ మాటలో నుండి బయటికి తెప్పించడానికే ఇదంతా చేశామమ్మా, నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. మా వాడు ప్రేమిస్తే నిన్నే ప్రేమిస్తానని, నిన్నే పెళ్లి చేసుకుంటానని చాలా గట్టిగా చెప్పాడు. కాబట్టి నీకు కూడా వాడంటే ఇష్టమో లేదో తెలుసుకోవాలని చిన్న గేమ్ ఆడాం, ఏమనుకోవద్దమ్మా. అయితే అమర్ నువ్వు చెప్పింది నిజమేరా అని అంటారు అమర్తో సదాశివం. ఇంకా ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది చిత్ర. ఏవండి, మన అమర్ గెస్ట్ చేసిన ఏ విషయమైనా తప్పైందా చెప్పండి, లేదు కదా అని అంటుంది. ఇంకా అలా తనైతే నిర్మలమ్మ అయితే ఇంకా చిత్ర అమ్మయ్యా ఏదో ఒకలా పెళ్ళి పెళ్ళి జరిగిపోతుంది, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది అలా ఇంకా చిత్ర. అయితే ఇంకా లేట్ లేదు, వెంటనే నిశ్చితార్థం జరిపించాలి. ఆ పంతులు గారిని పిలిపిస్తాను, నిశ్చితార్థానికి ఎప్పుడు మంచి ముహూర్తాలు ఉన్నాయో చూస్తారు అని చెప్పి ఇంకా అలా పంతులు గారిని పిలిపిస్తారు. అయ్యా రేపు దివ్యమైన ముహూర్తం ఉంది, మీరు నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేసుకోండి అని పంతులు గారు చెప్తారు. ఇంకా అలా పెళ్లి షాపింగ్కి అయితే బయలుదేరుతారనమాట, నిశ్చితార్థం షాపింగ్కి అమర్ ఫ్యామిలీ. ఇంకా ఆ నిశ్చితార్థం షాపింగ్లో అందరూ శారీస్ అయితే చూస్తూ ఉంటారు. అమర్ దగ్గరికి వస్తుంది బాగి. ఏవండి మీరు కూడా నాకు ఒక శారీ సెలెక్ట్ చేయొచ్చు కదా అని అడుగుతుంది. నాకు అలాంటి సెలెక్షన్ తెలీదు అని అంటారు అమర్. పోండి, ఎప్పుడు ఇంతే మొహం ఉమ్మని పెట్టుకొని ఉంటారు, నేను మీకు డ్రెస్ సెలెక్ట్ చేయనా అని అంటుంది పాపం బాగి. నాకేం అవసరం లేదు అని అంటాడు అమర్. అయినా మిమ్మల్ని చేసుకున్నాను చూడండి, ఎప్పుడు ఇంతే, ఒకే ఎక్స్ప్రెషన్ ఒకే ఎమోషన్ చా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. ఇంకా అమర్ అలా బాగి వైపు చూస్తూ ఉంటాడు. ఇంకందరూ అలా అన్ని డ్రెస్సెస్ వాళ్ళకి కావాల్సిన జ్యువెలరీస్ అవన్నీ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే అమర్ అప్పుడే ఇంక అక్కడి నుండి వెళ్తూ ఒక శారీని అయితే చూస్తాడనమాట అమర్. ఇంకా శారీని చూసి బాగీని అందులో తలుచుకుంటాడు. తలుచుకొని బాగి చాలా అందంగా కనబడుతుందనమాట అమర్కి. ఇంకా వెంటనే వాళ్ళ దగ్గరికి వచ్చి ఈ శారీని బిల్ చేయండి అని చెప్పి ఒక శారీ తీసుకుంటాడు. ఎవ్వరికి తెలియకుండా తీసుకుంటాడు. అదంతా దొంగతనంగా అరుంధతి చూస్తూ ఉంటుంది. ఏవండి మీపై ఖచ్చితంగా మీలో బాగీపై ప్రేమ మొదలైంది కదా అని చెప్పి మనసులో అనుకుంటుంది అరుంధతి. ఇంకా అలా అందరూ jewellery shopping and sari shopping shopping నుండి అందరూ బయలుదేరుతారు. ఇటువైపు ఇంకా వినోద్ అయితే చిత్రతో, చిత్ర నీకు ఈ శారీ చాలా బాగుంటుంది చిత్ర అని ఒక శారీ చూపిస్తారు. ఎంత ఇది అని చూస్తుంది. Twenty five thousand.
ఇంకా ఎక్కువ రేటుది కొనిచ్చుకోవాలి. ఆ బాగుంది కానీ ఒక్క నిమిషం వినోద్ అని చెప్పి అన్నీ చూస్తుంది. ఇంకా చూసేసరికి ఒకటి సెవెంటీ ఫైవ్ థౌజండ్ శారీ కనబడుతుంది. హా ఇదైతే చాలా బాగుంది, సేమ్ కలర్ కదా వినోద్, అండ్ చూడ్డానికి కూడా ఎంత క్వాలిటీతో ఉందో చూడు అని చెప్పి చూపిస్తూ ఉంటారు. నీకు ఇది నచ్చిందా చిత్ర అని అడుగుతాడు వినోద్. బాగా నచ్చింది, కాస్ట్లీ కదా అని మనసులో అనుకుంటుంది చిత్ర. అయితే దీన్నే ప్యాక్ చేయిద్దాం, దీన్ని బిల్ చేయండి అని చెప్పి ఇంక చెప్తుంది. ఆహా, ఫస్ట్ అటెంప్ట్లోనే డెబ్బై ఐదు వేల చీర ఎప్పుడూ లేనంత నా ఒంటిపై ఇప్పుడు మెరవబోతుంది. ఇందులో మాత్రమే కాదు, అన్ని విషయాల్లో కాస్ట్లీగా ఉండాలి. చిత్ర, నీ జాతకం మారిపోయిందే, ఇంకా నీకు ఎలాంటి డోకా ఉండదు. నువ్వు దొంగతనాలు చేయాల్సిన అవసరం కూడా నీకు ఉండనే ఉండదు అని చెప్పి చిత్ర మురిసిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అందరూ లోపలికి వెళ్తూ ఉంటారు. మొత్తం షాపింగ్ అదంతా క్లియర్ చేసుకొని ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే బాగి అని పిలుస్తాడు అమర్. ఏంటండి అని అడుగుతుంది బాగి. ఇంకా వెంటనే తను ప్యాక్ చేయించిన శారీని తీసుకొని బాగి దగ్గరికి వెళ్తారనమాట అమర్. ఇది నీకోసమే అని అంటారు. ఏంటి ఇది నా కోసమా అని అడుగుతుంది పాపం బాగి. అవును, నువ్వు ఈ చీరలో బాగుంటావనిపించింది, అందుకే నీకోసమే ఇది తీసుకున్నాను అని అంటారు అమర్. ఏంటండి ఇది కళ నిజమా? మీరు నిజంగా నా కోసం ఈ శారీ తీసుకున్నారా? Thank you అండి, thank you so much అని పాపం అమర్ని హక్ చేసుకుంటుంది బాగి. ఇంకా అమర్ అలా చూస్తూ ఉంటాడనమాట బాగి వైపు. పాపం అమర్ మనసులో, మిస్సమ్మ నీపై నాకు ఎంతో ప్రేముంది, కానీ ఆ విషయాన్ని చూపించాలంటే నేను ఆరుకి పూర్తిగా దూరం అవ్వాలి. ఆ క్షణం ఎప్పుడొస్తుందో నాకు తెలియట్లేదు. అలా అని నీకు అన్యాయం చేయకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటాడనమాట అమర్. ఇంకప్పుడే బాగి, ఏవండి నిజంగా మీరు నా కోసం ఒక చీర కొనిచ్చారు అంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది కూడా. Thank you అండి, thank you so much అని చెప్పి ఆ చీరను పాపం చూసి మురిసిపోతూ ఉంటుంది బాగి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వినోద్ చిత్రల పెళ్లి సందడి, లైక్ నిశ్చితార్థం సందడైతే మొదలైపోతుంది. ఇంకా బాగి, అరుంధతి అందరూ మొత్తం ఇంకా మేళాలు అదంతా లైక్ కడుతూ ఉంటారనమాట. తా మామిడాకులు అవన్నీ కడుతూ ఇల్లంతా డెకరేట్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా అమర్ అయితే వినోద్ని రెడీ చేస్తూ ఉంటాడు. ఇటువైపు మనోహరి తనని రెడీ చేస్తూ ఉంటుంది చిత్రని. మనోహరి, నీకు ఎంత thanks చెప్పినా తక్కువే, ఎందుకంటే నువ్వు నా కోసం ఇదంతా చేస్తున్నావు కదా అని అంటారు. కేవలం నీ కోసం మాత్రమే కాదు, నా కోసం కూడా. చూడు, మన కండిషన్ నీకు గుర్తుంది కదా, అంతా గుర్తుంది కదా, ఎందుకంటే నువ్వు ఈ ఇంటికి చిన్న కోడలైన తర్వాత దాన్ని బయటికి పంపించేసి నువ్వు నన్ను పెద్ద కోడల్ని చేయాలి, గుర్తుందిగా అని అంటుంది మనోహరి. అయ్యో మను, నేను మారిపోయాను మను, ఖచ్చితంగా ఇప్పుడు నేనున్నాను కదా, నేను నువ్వు చెప్పినట్టే వింటాను మను, నీ కాళ్ళ కిందే ఉంటాను మను అని చెప్పి ఇంకా కావాలనే చెప్తూ ఉంటుందన్నమాట. అలా తనైతే ఇంకా చిత్రవైపు చూస్తూ మనోహరి, సరే ముహూర్తానికి టైం అయింది పద వెళ్దాం అని చెప్పి ఇద్దరు అంకలా బయటికి వస్తారు. ఇంకా అలా వినోద్ అయితే చాలా హ్యాపీగా చూస్తూ ఉంటాడు. ఇంకా వినోద్ అయితే అలా రింగ్ అయితే పెడతాడు. ఇంకా అలా రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు వినోద్ అండ్ చిత్ర. అదంతా చూస్తూ అమర్, బాగి, అరుంధతి, నిర్మలమ్మ, సదాశివం అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా ఇద్దరు వచ్చి నిర్మలమ్మ సదాశివ ఆశీర్వాదం తీసుకుంటారు. రేయ్ వెళ్ళి మీ అన్న వదిన ఆశీర్వాదం కూడా తీసుకోండ్రా అని అంటారు. ఇంకా అమర్ అయితే అలా చూస్తూ ఉంటాడనమాట. ఇంకా బాగి అయితే పాపం సైలెంట్గా ఉంటుంది. నేను అన్నయ్య ఆశీర్వాదం మాత్రమే తీసుకుంటాను అని చెప్పి పాపం వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్తూ ఉంటాడనమాట ఈ వినోద్ అయితే. వెంటనే చిత్ర, వినోద్ అలాంటావేంటి వినోద్, శివుడు పార్వతిలాగా అందరూ దంపతులుగా ఉన్నప్పుడు ఒకరి దగ్గర తీసుకొని ఒకరి దగ్గర తీసుకోకుండా ఉండడం తప్పు వినోద్. బాగి అక్క కూడా చాలా మంచి అమ్మాయి, వయసు గురించి పక్కన పెట్టినా నాకిప్పుడు అక్క పొజిషనే కాబట్టి అక్క అని పిలుస్తున్నాను. ఏం బాగి అక్క, వినోద్ని నేను మారుస్తాను కదా, నువ్వేం కంగారు పడకక్కా అని చెప్పి చిత్ర అంటుంది. ఇంకా బాగి అనుమానంగా చూస్తూ ఉంటుంది. నో డౌట్, అసలు దీన్ని నమ్మడానికే లేదు అని చెప్పి ఇంకా మనసులో ఇటువైపేమో అరుంధతి అనుకుంటుంది, ఇటువైపు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటుంది. ఇంకా వెంటనే అలా వినోద్ అండ్ చిత్ర ఇద్దరూ అమర్ బాగీలా ఆశీర్వాదం కూడా తీసుకుంటారు. ఇంకా మనోహరి అయితే కోపంగా చూస్తూ, చిత్ర అలసిపోయినట్టున్నావు కదా రా అని చెప్పి గట్టిగా లాక్కొని చిత్రని దూరంగా తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా చిత్రని అడుగుతూ ఉంటుంది, హేయ్ ఏంటి ప్లేటు మార్చేస్తున్నావు? చిత్ర నా గురించి నీకు తెలీదు, ఎంత మంచిగా ఉంటున్నానో, నువ్వొక్కసారి తోక జాడించావంటే నీకు తాతనై కూర్చుంటాను, ఏమనుకుంటున్నావో నీ చరిత్రంతా నాకు తెలుసు, ఒక్కసారి నేను నోరు విప్పితే అని అంటుంది మనోహరి. మనోహరి ఎందుకంత కంగారు పడుతున్నావు? కూల్ మనోహరి. ఏంటి ఇప్పుడు నేను ఏం చేస్తాననుకుంటున్నావు? ఆ? నేను ఒకవైపు బాగీకి నాపై అనుమానం ఉన్నా సైలెంట్గా ఉండకుండా ఉంటాననుకుంటున్నావా?
చూడు, బాగీకి నాపై కొంచెం డౌట్ ఉంది. ఇప్పుడు నేను బాగీకి దగ్గరయ్యి హ్యాపీగా నడుచుకున్నాననుకో, అప్పుడు బాగీకి నాపై ఉన్న అనుమానం పోతుంది. నన్ను ఖచ్చితంగా అందరిలా నమ్ముతుంది. వినోద్ని పడేసినట్టు ముందు అందరినీ పడేయాలనుకుంటున్నాను. అందులో ఫస్ట్ క్యారెక్టరే ఈ బాగీ. బాగీని ఒక్కసారి దగ్గర చేసుకుంటే బాగీకి ఇచ్చిన గౌరవమే నాకు ఇస్తారు. అప్పుడు మెల్లగా బాగీని దించేసి నిన్న ఆ ప్లేస్లో పెడతాను, అర్థమైందా అని అంటుంది చిత్ర. ఓ, నీ ప్లాన్ ఇదా అని అంటుంది. లేకపోతే ఇంకేముంటుందనుకున్నావు మనోహరి? నీ గురించి తెలిసి కూడా నిన్ను మోసం చేయాలని ఎవరైనా అనుకుంటారా? పాపం, ఒకప్పుడు అరుంధతి నిన్ను ఎంతో ఇష్టపడేది, మనో మనో అని చెప్పి వెనకే తిరిగేది. తను పెళ్లి చూపులకి వచ్చిన అమర్ గారు తన్ని నచ్చారు అని చెప్పడంతో తననే చంపించేశావు. అలాంటిది నన్నేం చేస్తావనే భయం నాకుండదా మనోహరి అని అంటుంది చిత్ర. ఏయ్, ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు ఎందుకు పెద్దగా మాట్లాడుతున్నావు, కాస్త చిన్నగా మాట్లాడు అని అంటుంది మనోహరి. అయినా మన రూమ్లోకి వచ్చి ఎవరు వింటారులే మను. సరే, వినోద్ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, వెళ్తాను అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుందనమాట మనోహరితో మాట్లాడి చిత్ర. ఇంకా మనోహరి మాత్రం అలా తన వైపే చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. బాగి మనోహరి దగ్గరికి వస్తుంది. మనోహరి, నేను నీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది. ఏయ్, ఏం మాట్లాడాలి అని అడుగుతారు. ఏంటి అని ఎందుకు చెప్తాను, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఇంతకీ ఇంట్లోనే సెటిల్ అయిపోవాలనుకుంటున్నావు కదా, నీకు ఒక మంచి పెళ్లి సంబంధం చూడనా అని అడుగుతుంది బాగి. ఏయ్, నేను కాదే, త్వరలో నువ్వు నువ్వు ఈ ఇంట్లో నుండి బయటికి పోతావు. నాకు వినోద్ సపోర్ట్ ఉంది, అది చాలు నిన్ను ఆడుకోవడానికి అని అంటుంది మనోహరి. ఓ, నన్ను బయటికి పంపించేస్తావా? మరి నన్ను పంపించే ముందు నీ పరిస్థితి ఏంటి అని అడుగుతుంది. ఏం మాట్లాడుతున్నావు, ఆ ఏమంటున్నావు అని అడుగుతారు. అరవద్దు మను, ఎందుకు అరుస్తున్నావు? ఇప్పుడు నేను చూపించేది చూస్తే షాక్ అయిపోతావు నువ్వు. ఎంత మమ్మల్ని బాధ పెట్టావు, ఎంత ఆడుకున్నావు. ఇప్పుడు ఇప్పుడు చూడు, నేను చెప్తాను కదా, నీకు ఒక వీడియో చూపిస్తాను అని ఒక వీడియో చూపిస్తుంది బాగి. ఇంకా చిత్ర మనోహరి ఇద్దరూ మాట్లాడుకున్న మాటలు ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుందనమాట బాగి. ఏంటి మనోహరి ఇలా చూస్తున్నావేంటి, షాక్ అయిపోయావేంటి? ఓ, మీ ప్లాన్ నాకు లీక్ అయిపోయిందనా? చూడు, ఒక్కటి చెప్తున్నాను, ఇప్పటి నుండి నీ పరిస్థితే మారిపోతుంది మను. నువ్వు నేను అడిగిన దానికి అన్ని నిజాలు చెప్పాలి. నిజం చెప్పు, నువ్వు ఎప్పుడు చూసినా రణ్వీర్ గారితో చాలా క్లోజ్గా ఉంటావు.
రణ్వీర్ నీకు ఏమవుతారు చెప్పు, ఏమవుతారు అని అడుగుతారు. హేయ్ రణ్వీర్ నాకేమవడం ఏంటి, నాకేం తెలీదు అని అంటుంది మనోహరి. చెప్తావా లేకపోతే ఈ వీడియోని మా ఆయన ముందు పెట్టమంటావా, వెళ్తున్నాను అని వెళ్ళబోతుంటే చెప్తాను అని అంటుంది మనోహరి. ఒక్కసారిగా వెనక్కి వస్తుంది బాగి. చెప్పు, ఆయన ఏమవుతారు, ఆ రణ్వీర్కి నీకు సంబంధం ఏంటి అని అడుగుతారు. రణ్వీర్ రణ్వీర్ నా భర్త అని చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట బాగి. ఇంకా ఎలాగో రణ్వీర్ గురించి నిజం తెలిసిపోయిందని తెలియక చాలా స్టన్ అయిపోతుందనమాట ఒక్కసారిగా అలా బాగి. అంటే అంజు మనోహరి కూతురా అని చెప్పి ఇంకలా షాక్లో పాపం ఉండిపోతుంది బాగి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.